సువార్తికుడు మాత్రమే కాదు, ప్రతి క్రైస్తవుడు సమర్పణ కలిగి జీవించాలి. మనం కలిగిన సమస్తమును అనగా సమయమును కూడా ప్రభుకి సమర్పించాలి. నావన్నీ యంగీకరించుమీ దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. నావన్నీ కృపచేత నీ వలన నొందిన, నావన్నీ కృపచేత నీ వలన నొందిన భావంబు నను నేను బహుధైర్యముందేద, నావన్నీ అంగీకరించుమి దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. నీకు నా ప్రాణము నిజముగా నర్పించి, నీకు నా ప్రాణము నిజముగా నర్పించి, నీకు మీదు గట్టి నీ కొరకు నిల్చేద, నావన్నీ అంగీకరించుమి దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. సత్యంబు నీ ప్రేమ చక్కగా మదిబూని, సత్యంబు నీ ప్రేమ చక్కగా మదిబూని, నిత్యంబు గరమూల నీ సేవ చేసేద, నావన్నీ అంగీకరించుమి దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. నీ సేవ జరిగేడు నీ ఆలయమునకు, నీ సేవ జరిగేడు నీ ఆలయమునకు, నాశాచ నడిపించు మరలా నా పదముల, నావన్నీ అంగీకరించుమి దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. పెదవులతో నేను బెంపుగా నీ వార్త, పెదవులతో నేను బెంపుగా నీ వార్త, కదలక ప్రకటింప కలిగించు దృఢ భక్తి, నావన్నీ అంగీకరించుమి దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. నీవు నా కొసగిన నిర్మల బుద్ధి చే, నీవు నా కొసగిన నిర్మల బుద్ధి చే, సేవ చేయగ నిమ్ము స్థిర భక్తి, నీకు నావన్నీ అంగీకరించుమీ దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. చిత్తము నీ కృపయత్తంబుగా వించి, చిత్తము నీ కృప యుక్తంబుగా వించి, మత్తిల్లకుండగా మార్గంబు తెలుపుము, నావన్నీ అంగీకరించుమి దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి. హృదయంబు నీకెత్తు సదనంబుగా వించి, హృదయంబు నీకెత్తు సదనంబు గావించి, పదిలంబుగా బాని బట్టి కాపాడుము, నావన్నీ అంగీకరించుమి దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుమి.